అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు ప్రతివారు తప్పకుండా చేయవలసిన 6 పనులేంటో తెలుసుకుందామా? 1, ఉగాది రోజు తప్పకుండా ప్రతి ఒక్కరు చేయవలసింది తైల అభ్యంగనం, నూతన వస్త్రధారణ. తైల అభ్యంగనం అంటే నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకొని అభ్యంగన స్నానం చెయ్యాలి. అది కూడా సూర్యోదయం సమయానికి చేస్తేనే ఆ శక్తి అనేది మనకి వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. సెలవు రోజు కదా అని ఏ 10కో 11ంటికో లేచి చేయకండి. పండుగ రోజు అయినా కొంచెం ఎర్లీగా లేచి చేస్తే చాలా మంచిదండి. ఇంకా నూతన వస్త్రధారణ అంటే ఏమిటో ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. పండుగ అయినా ఫంక్షన్ అయినా ముందుగా మనం చేసే పనే నూతన వస్త్రధారణ. అదేనండి కొత్త బట్టలు వేసుకోవడం. 2, కీర్తనారంభము అంటే స్నానం తర్వాత దేవుణ్ణి స్తోత్రం చేయాలి. ఏ దేవుణ్ణి స్తోత్రం చేయాలి అని డౌట్ మీకు వచ్చింది కదా. ఉగాది రోజు కాలపురుషుణ్ణి ఆరాధన చేయాలండి. కొన్నిసార్లు మనం అంటూ ఉంటాం కదా, ఈ మధ్యకాలం కాలం కలిసి రావడం లేదు ఏంటో అని అనుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు మనం బయటికి వెళ్తే అన్ని పనులు చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అదే కొన్నిసార్లు ఒక్క పని చేయడానికి కూడా చాలా కష్టపడుతూ ఉంటాం. అదేనండి కాలపురుషుడి మహిమ. అందుకే సంవత్సరంలో కాలం మలుపు తిరిగే రోజు కాబట్టి కొత్త సంవత్సరాది రోజున కాలపురుషుణ్ణి స్తోత్రం చేస్తే చాలా మంచిది. కాలపురుషుడి స్తోత్రం ఎలా చేయాలి అనుకుంటున్నారా? పురుష స్తోత్రం చదవాలండి, లేక విష్ణు సహస్రనామం చదవాలి. మొదటి రోజు కాబట్టి, అదే ఉగాది రోజు కాబట్టి వినాయకుడిని పూజ చేసి తర్వాత కాలపురుషుడు ఆరాధన చేస్తే చాలా మంచిదండి. పవిత్రంగా పూజ చేసి విషెస్ చెప్తే ఆ పాజిటివ్నెస్ వల్ల అంతా మంచిగా జరుగుతుందండి. అంతేగాని ఏ 12ంటికో నిద్రమొహం మీద లేసిపోయి విషెస్ చెప్పేసుకుంటే ఏమొస్తుందండి? అది మన సాంప్రదాయం కానే కాదు. ఇంకా మూడవది ఉగాది పచ్చడి తినడం. వేప పువ్వు తప్పకుండా తినాలండి. షడ్రుచుల్లో వేప పువ్వు కూడా ఒకటి. ఉగాది రోజు మాత్రం ఖచ్చితంగా వేప పువ్వును తినే తీరాలి అని శాస్త్రం చెప్తుంది. 4, పంచాంగ శ్రవణం. పంచాంగ శ్రవణం వినడం వలన మనకు ఆ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందో చెప్తారు. ఒకవేళ బాగోకపోతే ఏమి చేస్తే కలిసి వస్తుందో కూడా పండితులు మనకు సూచిస్తారు. ఇక ఐదవది, ఉగాది రోజున చలివేంద్రాలు లాంటివి పెట్టి అందరి దాహం తీర్చడం వలన అనంతమైన పుణ్యం ప్రాప్తిస్తుందండి. పక్షులకు కూడా మీ ఇంటి దగ్గర చిన్న చిన్న పాత్రల్లో నీరు పోసి పెడితే వాటి దాహం తీర్చడం వలన కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. ఇంకా ఆరవది, నవరాత్రి ఆరంభం. వసంత నవరాత్రులు చేసుకునే వాళ్ళు ఉగాది రోజునే ప్రారంభిస్తారండి. చేయలేని వాళ్ళు ఉగాది రోజున లలితా సహస్రనామం పఠించడం వలన ఆ అమ్మ దయకు ప్రాప్తులవుతారండి. అసలు ఉగాది అంటే ఏంటి అని అనుకుంటున్నారా? బ్రహ్మదేవుడు ఈ సృష్టిని మొత్తం ఉగాది రోజునే అంటే చైత్ర పాడ్యమి రోజు సూర్యోదయానికన్నా ముందు సృష్టి చేశాడంటండి. కాబట్టే దీన్ని ఉగాది అంటారు. బ్రహ్మపురాణంలో రాసి ఉందండి. సో ఈ ఉగాది రోజు మీ అందరి జీవితాల్లోనూ సకల శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.